నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత ఈ అధ్యాయాలలో మూడో అధ్యాయం. ఈ మూడో అధ్యాయంలో పన్నెండు పద్నాలుగు సెక్షన్లు ఉన్నాయి. ఈ పన్నెండు పద్నాలుగు సెక్షన్లు కేంద్ర సమాచార కమిషన్ గూర్చి పేర్కొంటాయి. ఈ యొక్క కేంద్ర సమాచార కమిషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలో ఉంది. సెక్షన్ పన్నెండు దేనిని తెలుపుతుంది? కేంద్ర సమాచార కమిషన్ స్థాపన నిర్మాణము. కేంద్ర సమాచార కమిషన్లో ప్రధాన సమాచార కమిషనర్, పది మంది మించకుండా సమాచార కమిషనర్లు ఉంటారు. ప్రధాన సమాచార కమిషనర్, పది మంది మించకుండా సమాచార కమిషనర్లు ఉంటారు అని చెప్పేసి సెక్షన్ పన్నెండు పేర్కొంటుంది కేంద్ర సమాచార కమిషన్లో. ఇక్కడ ఎంపిక కమిటీ చూసినట్లయితే ప్రధాని చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉంటారు. సభ్యులుగా లోక్సభ, రాజ్యసభ ప్రతిపక్ష నాయకులు, ప్రధాని చేత నామినేట్ చేయబడిన కేంద్ర కేబినెట్ మంత్రి ఉంటారు. ఈ సెక్షన్ పన్నెండు ప్రకారము ఈ యొక్క ప్రధాన సమాచార కమిషన్లో సభ్యులు ఎవరు ఉంటారంటే లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి చేత నామినేట్ చేయబడిన కేంద్ర కేబినెట్ మంత్రి సభ్యులుగా ఉంటారు. సెక్షన్ పదమూడు అధికార పదవీ కాలము, సర్వీస్ నిబంధనల గూర్చి తెలుపుతుంది. ఇక్కడ పదవీ కాలం ఎంత? ఐదు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు. అంటే ఏది ముందైతే అది పదవీ కాలంగా పూర్తవుతుంది. కేంద్ర సమాచార కమిషన్లో వారి సభ్యుల పదవీ కాలం ఎంత అంటే ఐదు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు. ఈ రెండింటిలో ఏది ముందైతే అది పదవీ విరమణగా ఉంటుంది. సెక్షన్ పద్నాలుగు ప్రధాన సమాచార కమిషనర్ ఇతర కమిషనర్ల తొలగింపుకు సంబంధించింది సెక్షన్ పద్నాలుగు. ఆరోపణలు, ఈ సమాచార కమిషనర్ల మీద ఆరోపణలు నిరూపింపబడితే రాష్ట్రపతి ఆదేశం ద్వారా వారిని తొలగించడానికి అవకాశం ఉంది అని సెక్షన్ పద్నాలుగు పేర్కొంటుంది.
తరువాత అధ్యాయం నాలుగు. ఈ అధ్యాయం నాలుగులో పదిహేను నుంచి పదిహేడు సెక్షన్లు ఉన్నాయి. ఇవి రాష్ట్ర సమాచార కమిషనర్ గూర్చి పేర్కొంటున్నాయి. సెక్షన్ పదిహేను రాష్ట్ర సమాచార కమిషన్ స్థాపన, నిర్మాణం గూర్చి తెలియజేస్తుంది. ఇక్కడ ఎంపిక కమిటీగా ముఖ్యమంత్రి కమిటీ చైర్పర్సన్గా ఉంటారు. సభ్యులుగా శాసనసభ ప్రతిపక్ష నాయకుడు, సీఎం చేత నామినేట్ చేయబడిన రాష్ట్ర కేబినెట్ మంత్రి సభ్యులుగా వ్యవహరిస్తారు. నియామకం చూసినట్లయితే వీరిని గవర్నర్ నియమించడం జరుగుతుంది. తొలగింపు కూడా గవర్నర్ పేరు మీద తొలగించబడతారు. ఈ అన్ని అంశాల గురించి తెలిపేదే సెక్షన్ పదిహేను రాష్ట్ర సమాచార కమిషనర్లకు సంబంధించింది. సెక్షన్ పదహారు అధికార పదవీకాలం, సర్వీసు నిబంధనల గురించి పేర్కొంటుంది. ఇక్కడ పదవీకాలము ఐదు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాల వయసు, ఏది ముందైతే అది రాష్ట్ర సమాచార కమిషనర్ల యొక్క పదవీ కాలము. సెక్షన్ పదహారు ప్రకారము ఐదు సంవత్సరాలు కానీ లేదా అరవై ఐదు సంవత్సరాల వయసు కానీ, ఈ రెండింటిలో ఏది ముందైతే అది. సెక్షన్ పదిహేడు సమాచార కమిషనర్ల తొలగింపును గూర్చి పేర్కొంటుంది. గవర్నర్ ఆదేశాల మేరకు ఈ కమిషనర్లు తొలగించబడతారు. తరువాత అధ్యాయం ఐదు. ఈ అధ్యాయం ఐదు పద్దెనిమిది నుంచి ఇరవై సెక్షన్లు పేర్కొబడ్డాయి. సమాచార కమిషన్ విధులు, అధికారాల గూర్చి ఈ అధ్యాయం ఐదు పేర్కొంటుంది. ఇందులో సెక్షన్ పద్దెనిమిది అప్పీళ్లు, శిక్షలు వీటికి సంబంధించింది. వ్యక్తుల నుండి వచ్చిన ఫిర్యాదులు జరపడము సమాచార కమిషన్ విధి అని సెక్షన్ పద్దెనిమిది పేర్కొంటుంది. సెక్షన్ పంతొమ్మిది అప్పీళ్లు దాఖలు చేసే విధానానికి సంబంధించింది. దరఖాస్తు చేసిన రోజు నుంచి తొంభైవ రోజులోపు దరఖాస్తు చేసిన రోజు నుంచి తొంభైవ రోజులోపు రెండు అప్పీళ్లు దాఖలు చేసుకోవచ్చు అని సెక్షన్ పంతొమ్మిది పేర్కొంటుంది. సెక్షన్ ఇరవై జరిమానాలు, శిక్షలు. తప్పుడు సమాచారం ఇస్తే తప్పుడు సమాచారం ఇస్తే అతనికి రోజుకు రెండు వందల యాభై రూపాయలు చొప్పున అరవై ఐదు వేల వరకు కూడా జరిమానా విధించి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. సెక్షన్ ఇరవై ప్రకారము తప్పుడు సమాచారం ఇచ్చిన అధికారికి రోజుకు రెండు వందల యాభై రూపాయలు లేదా ఇరవై ఐదు వేల వరకు కూడా జరిమానా విధించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అధ్యాయం ఆరు ఇక్కడ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక్క సెక్షన్లు ఉన్నాయి. ఇతర నిబంధనలకు సంబంధించింది ఈ అధ్యాయం ఆరు. ఇందులో సెక్షన్ ఇరవై ఒకటి మంచి పనులను రక్షించడానికి సంబంధించింది. మంచి పనులను రక్షించడానికి ఈ సెక్షన్ ఇరవై ఒకటి పేర్కొంటుంది. సెక్షన్ ఇరవై రెండు అమలులో ఉన్న ఇతర చట్టాల కంటే సమాచార హక్కు చట్టానికి ప్రాముఖ్యం ఇవ్వాలి అని సెక్షన్ ఇరవై రెండు పేర్కొంటుంది. సెక్షన్ ఇరవై మూడు కోర్టు జారీ చేసిన ఆదేశాలపై స్థానిక న్యాయస్థానంలో ఏ కోర్టు విచారణ చేపట్టరాదు సెక్షన్ ఇరవై మూడు పేర్కొంటుంది. సెక్షన్ ఇరవై నాలుగు దేశ రక్షణ సంస్థలకు ఈ చట్టం నేరుగా వర్తించదు. సమాచార హక్కు చట్టం దేశ రక్షణ సంస్థలకు నేరుగా వర్తించదు అని సెక్షన్ ఇరవై నాలుగు తెలియజేస్తుంది. మానవ హక్కుల ఉల్లంఘన అయితే దరఖాస్తు అందిన నలభై ఐదు రోజులలోపు సమాచారం అనేది ఇవ్వాలి. సెక్షన్ ఇరవై ఐదు ప్రతి ఏడాది డిసెంబర్లో చట్ట నిబంధనల మీద నివేదికలను సముచిత ప్రభుత్వానికి పంపాలి అని సెక్షన్ ఇరవై ఐదు పేర్కొంటుంది. సెక్షన్ ఇరవై ఆరు ప్రభుత్వ కార్యక్రమాలను అవగాహన సదస్సుల ద్వారా నిర్వహించాలి అని సెక్షన్ ఇరవై ఆరు తెలియజేస్తుంది. సెక్షన్ ఇరవై ఏడు సముచిత ప్రభుత్వాలకు చట్ట నిబంధనలు రూపొందించే అధికారం గూర్చి సెక్షన్ ఇరవై ఏడు తెలుపుతుంది. సెక్షన్ ఇరవై ఎనిమిది అధికారులకు సమంజసమైన నిబంధనలు రూపొందించే అధికారము. సెక్షన్ ఇరవై తొమ్మిది చట్ట నిబంధనలు రూపొందించి చట్టసభల ద్వారా ఆమోదం పొందడం గూర్చి సెక్షన్ ఇరవై తొమ్మిది పేర్కొంటుంది. సెక్షన్ ముప్పై చట్టంలో అవరోధాలు తొలగించే అధికారం గూర్చి తెలియజేస్తుంది. సెక్షన్ ముప్పై ఒకటి సమాచార స్వేచ్ఛా చట్టం రెండు వేల రెండు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు రాకతో రద్దయింది అని సెక్షన్ ముప్పై ఏడు పేర్కొంటుంది. సమాచార స్వేచ్ఛా చట్టం రెండు వేల రెండు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు రాకతో రద్దయింది అని సెక్షన్ ముప్పై ఒకటి పేర్కొంటుంది. ఇలా ఈ సమాచార హక్కు చట్టంలో ఆరు అధ్యాయాలను మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు షెడ్యూల్స్ రెండు అని పేర్కొన్నాం. ఆ రెండు షెడ్యూల్లో ఏ అంశాలు ఉన్నాయి అంటే, ఒకటో షెడ్యూల్లో సమాచార కమిషనర్ల ప్రమాణ స్వీకార పత్రానికి సంబంధించి ఉంది. సమాచార కమిషనర్ల ప్రమాణ స్వీకార పత్రానికి సంబంధించింది. తరువాత ఉదాహరణ ఏంటి అంటే intelligence, Indo Tibetan border force, revenue intelligence directorate, research and analysis wing, enforcement directorate, aviation research centre, special frontier force, central economic intelligence bureau, special service bureau, national security guards, సరిహద్దు భద్రతా దళము, కేంద్ర రిజర్వ్ పోలీస్ బలగం, కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం, అస్సాం రైఫిల్స్ ఇటువంటి సంస్థలన్నీ కూడా షెడ్యూల్ ఒకటిలో పేర్కొబడ్డాయి.
షెడ్యూల్ రెండు కేంద్ర ఇంటెలిజెన్స్, రాష్ట్ర ఇంటెలిజెన్స్, భద్రతా సంస్థలు ఆర్టీఐ రెండు వేల ఐదును అనుసరించి ఫిర్యాదు చేసే టోల్ ఫ్రీ నెంబర్ ఇది డబల్ వన్ డబల్ జీరో. రెండు వేల రెండులో భారత ప్రభుత్వం సమాచార స్వేచ్ఛ వరకు చట్టాన్ని చేసింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.